తెలుగు రాష్ట్రాల్లో వానలు దంచి కొడుతున్నాయి. వరద ఉధృతికి లోతట్టు ప్రాంతాలు ఇంకా జల దిగ్బంధంలోనే ఉన్నాయి. దీంతో వరుణుడు శాంతించి వర్షాలు ఆగాలని ప్రముఖ దేవాలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే రంగారెడ్డి జిల్లా చిలుకూరు బాలాజీ ఆలయంలో కూడా ప్రత్యేక పూజలు చేశారు. వరుణుడు శాంతించాలని కోరుకుంటూ రెండు ప్రదక్షిణలు ఎక్కువగా చేయాలని ఆలయ అర్చకులు నిర్ణయించారు. అలాగే వరద బాధితులకు అన్ని విధాలుగా సహకరించిన ప్రజలకు స్వామివారి ఆశీస్సులు ఉండాలని ఆకాంక్షిస్తూ పూజలు నిర్వహించారు.
అన్నదానం జరిగే గోశాల మంటపం నుంచి మేము ఒక పిలుపు ఇవ్వడం జరిగింది. వరద బాధితులు ఈసారి భయంకరమైనటువంటి వరద ప్రభావం రెండు తెలుగు రాష్ట్రాల్లో జరిగింది. ఆ వరదలో బాధితులైనటువంటి వారికి ధన వస్తు సహాయం ఎంతమంది వీలైతే అంతమంది అందించండి అని చెప్పి పిలుపు ఇవ్వడం జరిగింది. ఆ పిలుపుకి అద్భుతమైన స్పందన భక్తుల నుంచి వచ్చింది. వారికి కృతజ్ఞతాపూర్వకంగా స్వామివారి ఆశీర్వాదం కలగాలని మరియు ఇవాళ స్వామివారి సన్నిధిలో రెండు ప్రదక్షిణాలు భగవంతుడి చుట్టూ.